Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్గా 24వ తారీఖు, ఏప్రిల్ 24వ తారీఖున బీహార్లో ఒక గ్రామం సుమారు 2000 పైగా జనాలు గ్యాదరింగ్ అయ్యే ఒక చర్చిలో పెట్రోల్ వేసి తగలబెట్టారండి. రాత్రి 2ంటికి వచ్చారంట. వచ్చి ఆ టెంట్ లోపలున్న కుర్చీలు, తర్వాత మ్యూజిక్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్స్ అన్నీ తగలబెట్టేశారు. మరి ఎవరు పని చేశారు అనే దాని గురించి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. చాలా యాక్టివ్గా వర్క్ చేసే కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ వచ్చి ఆ చర్చ్ రాత్రికి రాత్రే తగలబెట్టేశారు. మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న విజువల్స్ మీరు ఒకసారి క్లియర్గా చూస్తూ ఉండండి, అది రెగ్యులర్గా ప్లే అవుతూ ఉంటుంది. ఒకప్పుడు చర్చ్ ఎలా ఉండేది, ఇప్పుడు చర్చ్ ఎలా ఉంది అంటే 23వ తారీఖు చర్చ్ ఎలా ఉంది, 24వ తారీఖు చర్చ్ ఎలా ఉందో మీరు ఒకసారి చెక్ చేసుకోండి స్క్రీన్ పైన. అంటే అంత జనాభా ఉన్న చర్చ్లో కూడా ఈ విధంగా ఆ చర్చ్ని తగలబెట్టడం అనేది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు కరెక్ట్? ఫ్రెండ్స్, ఇలా రోజు రోజుకి క్రైస్తవులపైన దాడి జరుగుతూ ఉంటే క్రైస్తవుల పరిస్థితి ఏంటిది? ఎంత జరిగినా మౌనంగా సహిస్తున్నాం మనం. ఎంత జరిగినా చట్టము ఏదో న్యాయం చేస్తుంది అని అనుకుంటాము. ఎఫ్ఐఆర్ చేశారంట, కానీ ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ కోసము ఏ ఒక్క పోలీసు కూడా ఆ ప్రాంతంలో రాలేదు. చూడండి దారుణంగా ఉందో. నేను ఆ పాస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆ పాస్టర్ పేరు జితేందర్, ఆయన బీహార్లో ఉంటాడు. సో అతనితో ఏం మాట్లాడానో మీకు ఒక చిన్న క్లిప్ పెడతాను నేను, ఒకసారి మీరు వినండి. నేను వీలైతే తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తాను.
ये जो है कि ये 24 के रात को हुआ, जैसे कि और 24 को रात 2 बजे के करीब में हुआ। आज 25 तारीख है, यानी 23 के रात में, 24 तारीख में।
हाँ, अच्छा, तो आखिर हाँ, किसने किसने जलाया ये पूरा?
तो ये सर विरोधी थे लोग और उन्होंने पेट्रोल डाल के और पूरा आग लगा दिया।
पेट्रोल डालकर?
जी, हम लोग तो, मैं तो घर पे था। अब गांव के लोग वहाँ आए तो फिर वो आग उग बुताए, फोन किए, गए, देखा तो सारा जल के राख हो गया।
क्या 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 जल गया वहाँ पर? वो टेंट तो पूरा जला हुआ है।
और वहाँ सर, वहाँ टेंट जल गया, साउंड सिस्टम था वो भी पूरा जल गया।
अच्छा, हाँ।
कुर्सियाँ था, मैट था और पर्दा था, मतलब सब कुछ जल गया।
हाँ हाँ, अच्छा,
काफी नुकसान।
बाप रे। हाँ, तो कितने लोग कितने आते हैं वहाँ पर गैदरिंग के लिए?
और लोग आते हैं कभी 2000 के प्लस हो जाते हैं, कभी 1000 होते हैं, कभी 1500 होते हैं, कभी 3000 हो जाते हैं।
इतने लोग रहने के बावजूद भी ये लोग इस तरह से कर रहे हैं?
जी सर, क्या करें।
क्या कोई आपका कोई वहाँ पे पर्सनल किसी से किसी का झगड़ा?
नहीं नहीं सर, किसी के पर्सनल झगड़ा नहीं था।
अच्छा।
एक्चुअली वहाँ का दो विरोधी थे ना, दो लोग विरोध कर रहा था।
अच्छा, ये कौन से डिस्ट्रिक्ट में, बिहार में?
हाँ, चर्च अपना बिहार में है।
अच्छा, ये बिहार मीन्स के पटना के नजदीक है या कहीं और है?
पटना से आगे गोपालगंज के पास ही है, नजदीक है। पश्चिमी चंपारण है, बाघा बिहार जो है ना सर,
अच्छा।
<clears throat> वहाँ पे है।
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ బ్రదర్కి ఒకవేళ ఆ చర్చ్ నుంచి సహాయం అనేది చాలామంది చేస్తున్నారు. ఎక్కువగా ఏం వస్తలేదంట, చాలా తక్కువగానే సహాయం చేస్తున్నారంట. మీలో ఒకవేళ ఎవరైనా సహాయం చేయాలంటే ఆ ఫోన్ నంబర్, అదేవిధంగా QR code రెండు స్క్రీన్ పైన పెట్టాను. మీరు మీకు వీలైనంత వరకు మీరు సహాయం చేయండి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, బీహార్ ఇలాంటి ప్రదేశం కాకుండా ఆంధ్ర, తెలంగాణలో కూడా రోజు రోజుకి క్రైస్తవులపైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీని అందరి కోసం మనం అందరం ప్రార్థించాలి, చాలా భారంగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఏ సమయము ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి అర్థం కావటం లేదు. పైగా మీరు ప్రచారానికి వెళ్తున్న సమయంలో కూడా మీకు పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత కూడా చాలామంది దాడులు చేస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కొన్ని రోజులు సువార్త ప్రకటించకపోయినా నష్టం ఏమీ లేదు. ఓకే, సో కాబట్టి మీకు వీలైనంత వరకు జితేందర్ గారికి మీరు సహాయం చేయడానికి ట్రై చేయండి. నా నంబర్ ఏం పెడతలేను, డైరెక్ట్ మీరు అతనికి కాంటాక్ట్ చేస్తారా, కాంటాక్ట్ చేయండి. అతనితో మాట్లాడతారా, అతనితో మాట్లాడండి. అతనికి మీరు ఏమైనా సహాయం చేయాలంటే మీరు సహాయం చేయండి. ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏది లేదు. సో కాబట్టి మీరు ఒకవేళ నాకేమైనా ఫేవర్ చేయాలి అని అనుకుంటే నా ఛానల్లో జాయిన్ బటన్ అనేది ఉంటుంది, మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. దానికన్నా పెద్ద ఫేవర్ ఏం లేదు, 150 రూపాయల కన్నా ఎక్కువ ఏం ఉండదు. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోకండి. God bless you all. Have a great day.